నేను మానుషి ఏం చేస్తున్నామని అనుకుంటున్నారా? పల్లీల నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసినాక వచ్చిన మెటీరియల్ ఇదంతా. ఇది వచ్చేసి సన్ఫ్లవర్ నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనం పల్లి నుంచి తీసిందే, ఇందాక చూసాం కదా అదే. అండ్ ఇది వచ్చేసి కుసుమల నుంచి వచ్చిందనమాట. వీళ్ళు ఈ మెటీరియల్ అంతా సంచులలో నింపి ఎక్కడికి తీసుకెళ్తున్నారని అనుకుంటున్నారు? ఈ మెటీరియల్ అంతా Refined Oil industries తీసుకొని దానిలో కెమికల్ మిక్స్ చేసి దాని నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారంట. మనం తినే ఆయిల్స్లో కెమికల్ కూడా మిక్స్ అయిందని నాకు ఇక్కడికి వెళ్ళాకే తెలిసింది. మా మమ్మీ వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి గానుగ నూనెని యూస్ చేస్తున్నారనమాట. సో ఆయిల్స్ తెచ్చుకోవడానికి వెళ్తే నాకు ఈ నిజం బయటపడింది. మీలో ఎంతమందికి తెలుసు రిఫైన్డ్ ఆయిల్స్ ఇలా ప్రిపేర్ చేస్తారు అని చెప్పి? అండ్ ఇక్కడ నేను చిరుధాన్యాలు అన్నీ చూపిస్తున్నా. మీలో ఎంతమందికి ఇక్కడ నేను చూపించిన అన్ని నేమ్స్ తెలుసో కామెంట్ చేయండి. నాకు ఇవి చూసాకే తెలిసింది. నాకు దీంట్లో చాలా వరకు తెలీదు, నేను తినలేదు అని చెప్పి. మేబీ తిన్నా కూడా వాటి నేమ్స్ నాకు తెలియకపోవచ్చు. మన తాతలు నానమ్మలు ఎందుకు ఇంత స్ట్రాంగ్ ఉన్నారో ఇప్పుడు అర్థమవుతుంది. అన్నీ ఆర్గానిక్ తిన్నారు కాబట్టి వాళ్ళు ఇంత స్ట్రాంగ్ ఉన్నారు.